Hello friends, welcome back to our channel. మన మార్కెట్లో మారుతి సుజుకి కార్లకు ఆదరణ ఎప్పుడూ ఒక మెట్టు పైనే ఉంటుంది. కామన్ మ్యాన్ కూడా కొనగలిగే స్థాయిలో ఈ కార్లు అందుబాటులో ఉండటం వల్ల వీటి ఆకర్షణ అంతా ఇంత కాదు. మారుతి బ్రాండ్లో డిమాండ్ ఎక్కువగా ఉన్న ఫోర్ వీలర్స్లో గ్రాండ్ విటారా ఒకటి. మన తెలుగు ప్రజలకు కూడా దీనిని ఎగబడి కొంటున్నారు. గత నెలలో దేశవ్యాప్తంగా ఈ కారును ఏడు వేల నూట నలభై ఐదు మంది కొత్త కస్టమర్లు కొనుగోలు చేశారు. పరంగా భారతీయ మార్కెట్లో అత్యధికంగా అమ్ముడవుతున్న హైబ్రిడ్ కారుగా ఇది నిలిచింది. ఇటీవల మారుతి సుజుకి తన గ్రాండ్ విటారా కారును ఆరు ఎయిర్ బ్యాగ్లతో అప్డేట్ చేసింది. Grand Vitara updated base model ex showroom ధర పదకొండు పాయింట్ నాలుగు రెండు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. వేరియంట్ను బట్టి ఇరవై పాయింట్ ఆరు ఎనిమిది లక్షల రూపాయల వరకు ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో అన్ని పన్నులు, ఖర్చులు కలుపుకుని ఆన్ రోడ్ ధర పదమూడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. ఇది ఒక బలమైన హైబ్రిడ్ మోడల్. దీనికి నలభై ఐదు లీటర్ల ట్యాంక్ ఉంది. కంపెనీ చెప్పిన ప్రకారం ఈ ట్యాంకును పూర్తిగా నింపితే పన్నెండు వందల కిలోమీటర్ల వరకు ఆగకుండా ప్రయాణించవచ్చు. గతం వేరు, ప్రస్తుతం వేరు. ఇప్పుడు ఈ కారు గతంలో కంటే ఎక్కువగా ఆ ఇప్పుడు ఈ కారు గతంలో కంటే ఎక్కువ సురక్షితంగా మారింది. మారుతి సుజుకి గ్రాండ్ విటారా అన్ని వేరియంట్లలో ఆరు ఎయిర్ బ్యాగ్లను ప్రామాణికంగా అందిస్తోంది. దీంతో ఈ ఎస్యూవీ ఈ సెగ్మెంట్లో ప్రజలకు ఇష్టమైన ఎంపికగా నిలిచింది. ఈ ఎస్యూవీలో మరిన్ని సేఫ్టీ ఫీచర్స్ యాడ్ అయ్యాయి. మీ డ్రైవింగ్ను సురక్షితంగా చేసే electronic stability program, anti lock braking system, electronic brake force డిస్ట్రిబ్యూషన్తో పాటు ముందు వెనుక టైర్లలో డిస్క్ బ్రేక్లు ఫిక్స్ చేశారు. ఇవి బ్రేక్ వేసేటప్పుడు బండిని సరైన సమయంలో సరైన స్థలంలో ఆగేలా చేస్తాయి మరియు టైర్లను జారనివ్వవు. ఇంకా కారులో ప్రయాణించే మీ చిన్నారుల భద్రత కోసం ఐసోఫిక్స్ చైల్డ్ సీట్ యాంకర్లను కూడా ఏర్పాటు చేశారు. గ్రాండ్ విటారా సిరీస్లో కొత్త డెల్టా ప్లస్ స్ట్రాంగ్ హైబ్రిడ్ వేరియంట్ను రిలీజ్ చేశారు. ఇప్పటికే ఉన్న Zeta plus, Alpha plus hybrid ట్రిమ్ల రేంజ్ను మరింత బలంగా మార్చేలా కొత్త వేరియంట్ను ప్రవేశపెట్టారు. ఈ కొత్త ట్రిమ్ డ్యూయల్ పవర్ ట్రైన్ సిస్టమ్తో వస్తోంది. ఇందులో శక్తివంతమైన petrol engine and lithium ion బ్యాటరీకి లింక్ అయిన ఎలక్ట్రిక్ మోటార్ ఉన్నాయి. ఇంకా రెండు వేల ఇరవై ఐదు గ్రాండ్ విటారాలో మరిన్ని కొత్త ఫీచర్లు జోడించారు. ఎయిట్ వే పవర్డ్ డ్రైవర్ సీట్తో డ్రైవింగ్ పొజిషన్ సెట్ చేయడం చాలా తేలిక. ఎలక్ట్రానిక్ పార్కింగ్ బ్రేకింగ్ ఇచ్చారు. డిస్ప్లేతో కారు లోపల గాలి మరింత శుభ్రంగా మారుతుంది. ఇంకా వినియోగదారుల సౌలభ్యం కోసం రెండు వేల ఇరవై ఐదు గ్రాండ్ విటారాలో అదనంగా కొత్త కనెక్టివిటీ ఫీచర్లను కూడా జోడించారు. ఇందులో నూతనమైన Smart Play Pro plus touch screen infotainment సిస్టమ్ను ఏర్పాటు చేశారు. ఇది Android Auto, Apple CarPlay, wireless కనెక్టివిటీని సపోర్ట్ చేస్తోంది. అలాగే voice assistant support, three sixty degree camera views వంటి ఆధునిక ఫీచర్లు డ్రైవింగ్ అనుభవాన్ని మరింత స్మార్ట్గా, సురక్షితంగా మారుస్తాయి. ఈ ఆధునిక టెక్నాలజీ, సేఫ్టీ, మైలేజ్ కాంబినేషన్ చూసినప్పుడు గ్రాండ్ విటారా గట్టి పోటీ ఉన్న ఎస్యూవీ మార్కెట్లో ఎందుకు ముందుంది అనే విషయం స్పష్టమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.